కీర్తనలు నలభై మూడవ అధ్యాయము దేవా నాకు న్యాయము తీర్చుము భక్తి లేని జనముతో నా పక్షమున వ్యాజ్యమాడుము కపటము కలిగి దౌర్జన్యము చేయివారి చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదువు నీవు నాకు దుర్గమైన దేవుడవు నన్ను త్రోసివేసివేమి నేను శత్రుబాధ చేత దుఃఖాక్రాంతునై సంచరింపనేలా నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయుము అవి నాకు త్రోవచూపును అవి నీ పరిశుద్ధ పర్వతమునకు నీ నివాస స్థలమునకు నన్ను తోడుకొని వచ్చును అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్ద నాకు ఆనంద సంతోషములు కలుగుచేయు యొద్దకు చేరుదును దేవా నా దేవా సితారా వాయించుచు నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదును నా ప్రాణమా నీవేళ కృంగియున్నావు నాలో నీవేళ తొందరపడుచున్నావు దేవుని నిరీక్షణ నిరీక్షణయించుము ఆయన నా రక్షణకర్త నా దేవుడు ఇంకనూ నేనాయనను స్థుతించెదను నా ప్రాణమా నీవేళ ఉన్నావు నాలో నీవేళ తొందరపడుచున్నావు దేవుని యందు నిరీక్షణ ఇంచుము ఆయన నా రక్షణకర్త నా దేవుడు ఇంకనూ నేనాయనను స్థుతించెదను ఆమె